Vinayaka Chavithi సందర్భంగా వక్రతుండ మహాకాయ అంటూ గణపతిని ఆరాధిస్తూ ఆయనకు ఇష్టమైన స్వీట్ Tenali Double Horse పెసరపప్పుతో పాల తాలికలు తయారు చేశాను. ముందుగా Tenali Double Horse పెసరపప్పు, సగ్గుబియ్యం కడిగి నానబెట్టి స్టవ్ ఆన్ చేసి కొద్దిగా నీళ్లు పోసి బెల్లం కరిగాక బియ్యం పిండితో కలిపిన తాలికల్ని తయారు చేసి పక్కన పెట్టాను. తాలికల చివర్లో అలంకరించడానికి Tenali Double Horse 107 quality ప్రోడక్ట్స్లో 2 రకాల డ్రై ఫ్రూట్స్ని నేను వాడాను. ఒకటి జీడిపప్పు, మరొకటి బాదం సన్నగా తరిగి నెయ్యిలో దోరగా వేయించాను. ఆపై మట్టి కుండలో పాలు మరిగించి నానపెట్టుకున్న పెసరపప్పు, సగ్గుబియ్యం వేసి ఉడికించిన తరువాత తాలికలు తీపి కోసం కరిగించి పెట్టుకున్న బెల్లం నీరు కూడా వేసి చివరగా మంచి అరోమా కోసం యాలకుల పొడి కూడా వేశాను. ఇలా తయారైన ఈ తీపి ప్రసాదం Tenali Double Horse వలన మరింత రుచిగా ఉంటుంది. ఈ నైవేద్యాన్ని వినాయకుడికి ఆనందంగా నివేదించి ఆయన ఆశీర్వాదాలతో మన ఇంట్లో సుఖ సంతోషాలు పుష్కలంగా ఉండాలని కోరుకుందాం. Tenali Double Horse రుచికరంగా ఉంటుంది, అనుబంధాల్ని పెంచుతుంది.